మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ సెప్టెంబర్ నెలలో మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఒకటో తారీఖు మాస శివరాత్రి, ఐదో తారీఖు టీచర్స్ డే, ఏడో తారీఖు వినాయక చవితి, my lord me lord మనందరికీ ఇష్టమైన లార్డ్, సో గణేష్ చతుర్థి, వినాయక చవితి. సో అలాగే ఇక్కడ గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే కనుక ఈ మాసంలో ముఖ్యంగా బుధుడి యొక్క స్థాన మార్పు నాలుగో తారీఖు నుంచి సింహరాశిలో నెలాఖరు వరకు ఉంటుంది. రవి పదిహేడో తారీఖు వరకు కన్యలో, రవి పదిహేడు వరకు సింహంలో, రవితో సమసప్తమ శనితో సమసప్తమంలో, పదిహేడు తర్వాత కన్యరాశిలో రవి యొక్క సంచారం ఉంది. ఇక శుక్రుడు కూడా పంతొమ్మిదో తారీఖు వరకు తులారాశి తులారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నారు. పంతొమ్మిది వరకు కూడా కన్యారాశి నీచ రాశిలోను, తర్వాత ఆయన తులారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. పంతొమ్మిది స్వక్షేత్రం. సో వృషభంలో గురుడు, మిథునంలో కుజుడు, సింహంలో అక్కడ రవి బుధులు, ఇక శుక్రుడు కూడా కన్యా తులలో శుక్రుడు, కుంభరాశిలో శని యొక్క సంచారం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించి కుంభరాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ రాశి వారికి యోగిస్తున్న గ్రహాలు శుక్రుడు మాత్రమే కుంభరాశి వారికి మాసంలో యోగిస్తున్నారు. అది అష్టమంలో నవమస్థానంలో సంచారంలో ఉన్న శుక్రుడు మాత్రమే ఈ రాశికి యోగిస్తున్నారు. సో ఇక్కడ నవగ్రహాల్లో ఎనిమిది గ్రహాల యొక్క ప్రతికూలత కనిపిస్తుంది. రాశిలో శని, ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, సప్తమంలో రవి బుధులు, కేతువు కూడా ఇక్కడ ఈ రాశి వారికి అష్టమంలో ఉండటం. సో కాబట్టి ఇక్కడ ఎనిమిది గ్రహాల యొక్క అంటే చంద్రుడు అనుకూలిస్తుంటాడు, కొన్ని రోజులు అనుకూలించడు. కాబట్టి మొత్తంగా కాలం మనకి ఎప్పుడు కలిసి వస్తుంది అనుకునే దానికంటే సరే ప్రయత్నకార్యంగా మన పని మనం చేసుకుంటూ వెళ్దాం. సో ఇప్పుడే జరగాలి, ఇప్పుడే జరిగిపోవాలి అనేది కాకుండా సో దాని మీద మనం ప్రయత్నం అంటూ చేసుకుంటూ వెళ్దాం అనే విధంగా మీరు ముందుకు వెళ్తే కుంభరాశి వాళ్ళకి ఎటువంటి డిసప్పాయింట్మెంట్స్ ఉండవని ఈ యొక్క ట్రాన్సిట్ మనకి చెప్తూ ఉంది.
ఎందుకంటే రాశిలోనే శని యొక్క సంచారం, ఏలినాటి శని పీక్స్లో ఉండటం చాలా వరకు ఫ్రస్ట్రేటివ్గా ఈ రాశి వారికి ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. పాపం కాన్ఫిడెన్స్ లెవెల్స్ రీత్యా కావచ్చు, ఈ రాశి వారికి ఆరోగ్య పరిస్థితులు రీత్యా కావచ్చు, కొంతవరకు శని యొక్క రాశి సంచారం వల్ల వీళ్ళకి కొంత రాశ్యాధిపతి వక్రించి ఉండటం వల్ల కొంతవరకు ఏంటంటే కొంత ఫ్రస్ట్రేటివ్గా ఉంటాయి ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అలాగే సంతానపరమైన విషయాలకు సంబంధించి ఇక్కడ మనం చూస్తే కనుక పిల్లల్ని ఎక్కువ డిసిప్లిన్లో పెట్టాలి అన్న ధోరణిలో వాళ్ళ మీద కొంచెం మీరు ఎక్కువగా ఫోర్స్ఫుల్గా పిల్లల్ని ట్రీట్ చేసే ఆస్కారాలు ఈ మాసం కనిపిస్తున్నాయి. ఏ విషయం గురించి అయితే మీకు రావాల్సిన ధనాన్ని గురించి ఆలోచిస్తున్నారో అది కొంచెం డిలే అయ్యే ఆస్కారాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. అలాగే మేజర్గా మనం రవి శనుల యొక్క సమసప్తమం గురించి చెప్పుకున్నాం. సో అలాగే ఈ రాశి వారికి మొదటి రెండు వారాలు కూడా సెప్టెంబర్ మాసంలో రవి శనుల యొక్క సమసప్తమం నడుస్తూ ఉంది ఒక పక్కన మనకి. సో ఎప్పుడైతే రవి శనుల యొక్క సమసప్తమం మనకి నడుస్తూ ఉందో మేజర్గా ఇక్కడ రాశ్యాధిపతి శని, అలాగే సప్తమంలో రవి యొక్క సంచారం. సో ఇక్కడ వెరీ పవర్ఫుల్గా మీ యొక్క బాస్ కావచ్చు, లేకపోతే మీరు ఎవరితో బిజినెస్ చేస్తారో వాళ్ళు కావచ్చు, మీకు తగిలే ప్రతి వ్యక్తులు కావచ్చు, ఈ సమయంలో వాళ్ళు very powerful and authoritative influencive persons అవటం వల్ల సో ఇక్కడ ఇక్కడ మీరు మీ మొండితనానికి, అక్కడ వాళ్ళు వాళ్ళ అథారిటేటివ్ నేచర్కి, ఈ రెండింటికి మధ్య చాలా వరకు కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది మొదటి రెండు వారాలు కనిపిస్తుంది. ఇది వృత్తిలోను లేకపోతే వ్యాపారంలోను, ఫ్రెండ్షిప్స్ మధ్య కూడా కనిపించే ఆస్కారాలు, క్లోజ్ రిలేటివ్స్ మధ్య ఉండే ఆస్కారాలు కూడా, కుటుంబంలో ఉన్న కొన్ని సమస్యలే మీకు కొంచెం ఇక్కడ కొంతవరకు డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ఆస్కారాలు రవిశనుల యొక్క సమసప్తమం మొదటి రెండు వారాలు మనకి గమనించదగిన విషయం. సో అలాగే ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే శుక్రుడు, ముఖ్యంగా శుక్రుడి యొక్క సంచారం ఏదైతే ఉందో భాగ్యస్థానంలో పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా తులారాశి స్వక్షేత్రంలోకి శుక్రుడి యొక్క సంచారం మొదలవుతూ ఉంది కుంభరాశి వాళ్ళకి. ఇది భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క సంచారం, ఓన్ హౌస్. ఈ kumbha RASI వాళ్ళకి శుక్రుడు అత్యంత శుభగ్రహం చక్కగా. కాబట్టి వస్త్రలాభో మహారోగ్యం గురుభుక్తి స్వధర్మకృత్ చిత్తశుద్ధి రభీష్టార్థం నవమస్తే భవేత్ భృగౌ. సో ఎప్పుడైతే ఇక్కడ శుక్రుడు, భృగు అంటే శుక్రుడు నవమస్థానంలో ఉన్నప్పుడు నూతన వస్త్రప్రాప్తిని, మంచి ఆరోగ్యాన్ని, గురుభుక్తిని, స్వకా స్వకులాచారాన్ని, మంచి ప్రవర్తనని, ప్రయత్న కార్యంలో జయాన్ని కూడా ఇస్తాడు. శుభకార్యాలకు అటెండ్ అవ్వటం, మంచి శుభ శుభ శుభమూలకంగా కొన్ని సంప్రదాయాలు, ఆచారాలు, ఎథిక్స్, డివైనిటీ, సో ఈ పవర్ అంతా కూడా శుక్రుడి యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల కొంతవరకు ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ మిగతా గ్రహాలు అను అననుకూలత ఉన్నప్పటికీ కూడా భాగ్యంలో ఉన్న శుక్రుడు వల్ల దేనికి కూడా కొంత లోటు లేకుండా నడిచిపోయే ఆస్కారాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఏదైనా ఎవరైనా ఏ ఫీల్డ్లో ఉన్నవారైనా ఎవరైనా సరే మొత్తానికి శుక్రుడి యొక్క సంచారం ఒకటి అనుకూలంగా ఉంది, మిగతా గ్రహాల అనుకూలత తక్కువ ఉంది. కాబట్టి కుదిరితే నవగ్రహాలకు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయటం, శివాలయ దర్శనం చేసుకోవటం ప్రతిరోజు నిత్యం ఈ మాసంలో వీళ్ళు ఎంత చేసుకుంటే అంత మంచిది. సో అలాగే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అని నవగ్రహ స్తోత్రం అన్ని గ్రహాలను కలుపుకుని ఒకేసారి చదువుకున్నా కూడా ఒక ఇరవై ఏడు సార్లు మంచిది. మీ యొక్క కాలాన్ని బట్టి పరిస్థితులను బట్టి చక్కగా ఎలాంటివి చేసుకోవటం, కాలభైరవాష్టకం చదువుకోవటం కూడా కాలం కలిసి రానప్పుడు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇవి చేసుకోవటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఈ ట్రాన్సిట్లో మనకి కనిపిస్తున్నాయి. సో అలాగే ఈ రాశి వారికి అర్ధాష్టమంలోనే గురు సంచారం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అటు ప్రాపర్టీసు, వెహికల్స్ కొందామని కానీ ఇల్లు గృహానికి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ రాహు సంచారం కొంతవరకు ద్వితీయ స్థానంలో ఉండటం, ద్వితీయాధిపతి చతుర్థంలో ఉండటం వల్ల మనీకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఫ్లక్చువేటివ్ ఉండటం వల్ల మీరు అంత ధైర్యంగా డెసిషన్ తీసుకోలేకపోవడం అనేది మనం గమనించదగిన విషయం. బట్ ప్రయత్నించండి. వన్స్ రాహు సంచారం, రాహు గోచారం అక్కడ ఎండ్ అయ్యాక తప్పకుండా మీకు ఇక్కడ గురుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఈ లోపల ఏంటంటే ప్రాపర్టీస్, వెహికల్స్ వీటి విషయాల్లో అవగాహన పెంచుకుని వాటి మీద కొంచెం మీరు ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే తర్వాత తప్పకుండా ఆ యొక్క స్థితిని గతిని ఆయన కలిగిస్తాడు. అండ్ రాహు ద్వితీయంలో ఉండటం వల్ల మనీ ఫ్లక్చువేషన్ అనేది ఉండటం వల్ల ఆలోచన అనేది ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా కుంభరాశి వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఇంకా వీళ్ళకి బాగుంటుంది. సో మనం చెప్పుకున్నట్టు ఎవరితో కూడా అనవసరమైన కలహాలు పెట్టుకోకుండా మీ ఎదుటి వాళ్ళతో క్లోజ్ రిలేషన్స్తోనే మీ యాటిట్యూడ్కి వాళ్ళ యాటిట్యూడ్కి సరిపోకపోయినా ఈ ట్రాన్సిట్ ఎట్టాగే ఉందనుకుని సరిపెట్టుకుని ముందుకు వెళ్ళిపోతుంటే ఎటువంటి ఇబ్బందులు రావు. సో వృత్తిపరంగా కూడా మనం ఈ రాశి వారికి చూసుకున్నప్పుడు సో మెయిన్గా రవి యొక్క అష్టమ స్థాన సంచారం కూడా పదిహేడో తారీఖు నుంచి మొదలవుతుంది. రవి కూడా అష్టమ స్థాన సంచారంలోకి వెళ్తుంటారు మూడు నాలుగు వారాల్లో. సో మూడు నాలుగు వారాల్లో ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ అనేది వృత్తిపరమైన విషయాల్లోనూ ఆరోగ్యపరమైన విషయాల్లోనూ అవసరం. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.